పీపుల్స్ ఎన్కౌంటర్, అలాగే జగన్నాథం, తేజ, వసుంధర, పాడుతా తీయగా, డాడీ డాడీ, అలాగే మెకానిక్ మామయ్య, శుభలేఖ, చిత్రం, మూడు ముక్కలాట, నువ్వే కావాలి, నువ్వే కావాలి, తరుణం, అలాగే దీవించండి, నిన్ను చూడాలని, ఆకాశ వీధిలో, ఆనందం, ఆనందం కూడా కొత్త హీరోలతో పెట్టారు, ఇష్టం, మనసుంటే చాలు, నీతో, ఒక రాజు ఒక రాణి, తొలిచూపులోనే, ఆనందం ఆనందమాయే, వీధి, నచ్చావులే, నిన్ను కలిసాక, బెట్టింగ్, బీరువా, దాగుడు మూతల దండాకోరు, పూజకు పనికిరాని పువ్వు, మాధురి, ఇవన్నీ కూడా చాలా చాలా గొప్ప గొప్ప ప్రముఖులందరూ కూడా ఈరోజు రామోజీరావు గారికి. ఎందుకంటే సినీ రంగానికి సంబంధించిన చిరంజీవి గారు కానీ, రాజమౌళి గారు కానీ, కీరవాణి గారు కానీ, అలాగే చాలా చాలా గొప్ప ఎన్టీఆర్ గారు కానీ, గొప్ప గొప్ప వ్యక్తులు, చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రముఖులంతా, అలాగే ఎవరు మనకి సౌత్ ఇండియాకి సంబంధించినవి వాళ్ళు, నార్త్ ఇండియాకి సంబంధించి, దక్షిణ భారతదేశం సంబంధించిన వాళ్ళు, చాలా చాలా ప్రధాని నరేంద్ర మోడీ కూడా రామోజీరావు గారి మృతికి సంతాపం తెలియజేయడం జరిగింది. ఎందుకంటే చిత్ర పరిశ్రమకు ఆయన చేసిన కళామి తల్లికి సంగీత, సాహిత్య, నటనా రంగాలలో, అలాగే అన్ని రంగాలుగా కళాకారులందరినీ కూడా ఆయన గుర్తించి గౌరవించి ఎంతో గొప్ప గొప్ప కళాకారులందరినీ కూడా ఆయన నూతన కళాకారులందరికీ కూడా ఒక కొత్తగా ఆయన పరిచయం చేశారు. కాబట్టి రామోజీరావు గారు 1969లో, 1968లో రమాదేవి గారిని వివాహం చేయడం జరిగింది. యాడ్ ఏజెన్సీస్లో కూడా పనిచేశారు. 1972లో డాల్ఫిన్ హోటల్స్ నిర్మించారు. 1974లో ఈనాడు ఎక్కువగా సర్క్యులేట్ అయ్యింది. అలా తర్వాత 1974లో ఈనాడు మన విశాఖపట్నంలో బ్రాంచ్ కూడా చేశారు. 1976లో సితార సినీ పత్రిక, అలాగే అంటే సినిమాకి సంబంధించినవన్నీ కూడా చతుర, విపుల, సాహిత్య రంగానికి, అలాగే 1978లో చతుర విపుల పత్రిక, 1980లో ప్రియా ఫుడ్స్, ఇవన్నీ కూడా ఆయన చాలా చాలా కొత్త కొత్త బిజినెస్లు ఎన్నో, అలాగే చాలా చాలా బిజినెస్లు ఆయన స్టార్ట్ చేశారండి. అందులో 32 బిజినెస్లు మనకు తెలుసు, చెప్పుకున్నాము. అలాగే 49 వరకు సినిమాలు ఆయన తెలుగు కళామ తల్లికి, తెలుగు మన తెలుగుతనాన్ని ఉట్టిపడేటట్లు ఆయన సినిమాలు కూడా మెసేజ్ ఇచ్చేటట్లు చాలా చాలా మంది జీవిత చరిత్రలో ఒక దినిగా, ఒక అంటే మయూరి సినిమా మనం చెప్పుకున్నాం నిన్న, మయూరి సినిమా 1 year ఆడిందని. ఆ మయూరి తర్వాత మయూరి డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఆయనే చేసి ఆ సినిమాని ఉషా కిరణ్ మూవీస్ ద్వారా చేస్తున్నప్పుడు చాలా చాలా ఎవరిని ఎందుకు తీసుకురావడం అని చాలా కష్టపడి మరి ఆ సినిమాని రూపొందించడం జరిగింది. ఆ రూపొందించిన తర్వాత ఆ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. హిట్ అయిన తర్వాత అక్కడి నుంచి మయూరి డిస్ట్రిబ్యూటర్స్గా కూడా రామోజీరావు గారు తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడం జరిగింది. ఇలా మనం చెప్పుకుంటే రామోజీరావు గారు ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన గొప్పతనాన్ని వర్ణించడం మనం చాలా చిన్నవాళ్ళం అండి. ఎందుకంటే రామోజీరావు గారు చాలా చాలా మందికి ఉపాధిని కల్పించారు. దేశంలోనే చాలా చాలా వ్యాపార సామ్రాజ్యాలుగా కాకుండా ఒక పోరాట స్పటిమతోని సామాజిక, సాంస్కృతిక కళా వైభవాల్ని చాటడానికి, అలాగే దేశంలోని పారిపోతున్న అవినీతి, లంచగొండతనం మీద తన అక్షరాయుధంతో, కలంతో పోరాటం చేయడమే కాకుండా సినిమాల ద్వారా కూడా చాలా మెసేజెస్ ఇస్తూ అందులో <clears throat> మనకి స్త్రీ యొక్క గొప్పతనాన్ని మనకి వివరిస్తూ ప్రతిఘటన సినిమాలో ఉంటుంది. విజయశాంతి పాట. ఈ దుర్యోధన దుశ్శాస దుర్వినీత లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం ఆరవ వేదం మానభంగ పర్వం మాతృహృదయ నిర్వేద పుడుతూనే పాలకే. అంటే ఒక బిడ్డ ఎలా ఉండాలి, స్త్రీని ఎలా గౌరవించాలి, మన సంస్కృతి సంప్రదాయాల్లో స్త్రీ యొక్క గొప్పతనం ఏంటి. అందులో అమ్మ సినిమాలో మమతలా మధురిమ తొలి ఒక్కులే పట్టనా, జననినై జగతికి ఒక ఊయలే ఊపనా, ఒక అమ్మగనేనిక అంకితమైపోనా, సుహాసిని సుమాల పూల తోటలా వసంతలాలి లాగలాలి పాడనా, మమతలా మధురిమ తొలి ఒక్కులే పట్టనా, జననినై జగతికి ఒక ఊయలే ఊపనా, ఒక అమ్మగనేనిక అంకితమైపోనా. ఎంత గొప్ప అండి. అంటే మాతృత్వం యొక్క మమకారాన్ని, అలాగే మనసు మమత కానీ, అందులో మాతృత్వం యొక్క మమకారాన్ని కానీ, సాంఘిక కట్టుబాట్లు కానీ, అలాగే స్త్రీ యొక్క గొప్పతనాలు కానీ, అంటే ఒక మెసేజ్ ఓరియంటెడ్గా అందులో కళల గురించి మనకి మయూరి సినిమాలో చెప్తారు. సంస్కృతి సంప్రదాయాల గురించి మనకి చాలా గొప్పగా మన ప్రతి సినిమాలో కూడా, ఆయన ప్రతి సినిమాలో కూడా ప్రేమ యొక్క గొప్పతనానికి శ్రీవారి ప్రేమ లేఖ కానీ, అంటే ఒక వ్యక్తి చూడకుండానే ఆ అమ్మాయిని ఎంతగా ఇష్టపడతాడో, ఆ మనసు యొక్క గొప్పతనం, ప్రేమ యొక్క గొప్పతనం, అనుబంధాల యొక్క గొప్పతనం, ఆప్యాయతల యొక్క గొప్పతనం, కుటుంబ వ్యవస్థల యొక్క గొప్పతనం, సంస్కృతి సంప్రదాయాల యొక్క గొప్పతనం, కళల యొక్క గొప్పతనం, ప్రతీది కూడా రామోజీరావు గారు ప్రతీది కూడా ఒక తన సినిమాల ద్వారా ఎంతో గొప్పగా తెలియజేశారండి. అందులో మనకి పాట ఓ కళంకిత కళలకే ఓ కళంకిత కళలకే అంకిత, ఎంత బాగుంటుందండి ఇవన్నీ పాటలు కూడా. అదే కదా, ఇది నా ప్రియ నర్తనహే కైలాసంలో తాండవమాడే నటరాజా, ఓ నటరాజ నాకెందుకు ఇలా చేసావు మయూరి సినిమాలో. కైలా అంటే శివుడిని శివతాండవం చేయాల్సిన నన్ను నా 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 అవయవాన్ని లోపం చేసి నా నా కళని నాలోనే ఎందుకు దాసావు అంటే ఒక జీవితం, ఒక సుధాచంద్రన్ గారి జీవితం ఎంతో మందికి కళాభిమానులకు కానీ ఎంతో మంది అంటే నేటి తరం వాళ్ళకి అవయవం అంటే వైకల్యం మనం దేనికి అడ్డు కాదు. మనం మన జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే వైకల్యం అనేది మనం అడ్డు కాదని ఆవిడ జీవితం స్ఫూర్తి ప్రదాతగా ఉండడానికి కోసం ఎంతోమందికి ఆదర్శప్రాయంగా రూపొందించడం కోసం ఆయన స్వయంగా ఆమెనే ఒప్పించి మరి ఆ సినిమాలో ఆ బయోపిక్చర్లో మనకి మయూరి సినిమాలో యాక్ట్ చేయడం జరిగిందండి. అందులో అలాగే <clears throat> చాలా చాలా బాగుంటాయి పాటలు. ఈ పాదమే ఇలలోన ఈ పాదం అంటే శివతాండవంలో శివ నటరాజ పాదం అని ఎంత గొప్పగా ఉంటుంది. మౌనం తాం తన అందులో ముందు కూడా మౌనం గానం మధురం మధురాక్షరం స్నేహం గానం పలికే మంత్రాక్షరం ప్రణయ సంగీతం సాగేనులే శృతులో లయగా మౌనం గానం మధురం మధురాక్షరం స్నేహం గానం పలికే మంత్రా. ఎంత బాగుంటుందండి అందులో కళకి ప్రేమకి అనుబంధం. చైత్ర కుసుమాలలోనే తానా తానా. అందులో చాలా రాగం కూడా వాణి జయరాం చాలా బాగుంది. మౌనం మౌనం గానం మధురం మధురాక్షరం చాలా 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 గొప్పగా మయూరి సినిమా ఒక ఆదర్శం. అందులో అశ్విని చై జగము మరచి జీవితమే సాధన అంటే సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురేమ అంట. అంటే ఒక మారుమూల ప్రాంతాలు వచ్చిన ఆడపిల్లలు ఏదైనా మనం ఏదైనా పట్టుదలతో సాధించాలనుకుంటే ఏదైనా సాధించవచ్చని అశ్విని నాచప్ప మనకి ఆవిడ ఎంత యొక్క క్రీడా రంగంలో ఎంత స్ఫూర్తి ప్రదాతో ఆవిడ యొక్క జీవిత చరిత్ర అశ్విని సినిమాగా, అలాగే మనకి ఒక కిరణ్ బేడి యొక్క జీవిత చరిత్ర ప్రతిఘటన సినిమాలాగా, అలాగే ఒక మయూరి యొక్క ఒక సుధాచంద్రన్ యొక్క జీవిత చరిత్ర మయూరిగా ఎంతో గొప్పగా ఇవన్నీ కూడా జీవిత చరిత్రలు చాలా చాలా అద్భుతంగా తీశారండి ఆయన. అందులో మనకి చాలా చాలా అందులో శ్రీవారికి ప్రేమలేఖ ఫస్ట్ నరేష్ ఉషాకిరణ్ మూవీస్లో ఫస్ట్ మనకి శ్రీవారికి ప్రేమలేఖ అంటే చాలా బాగుంటుంది. శ్రీమన్ మహారాజ మార్తాండ తేజ చిదానంద మీ శ్రీ చరణాం అందులో కొత్తగా వచ్చిన నరేష్ గారు కానీ, అలాగే మనకి పూర్ణిమ గారు కానీ, తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు కదిలాయి మదిలోన ఎన్నెన్నో కథలు ఎన్నెన్నో కథలు. జో అచ్యుతానంద జో జో ముకుంద పరమానంద రామ గోవింద నిదుర. అందులో పాట కూడా జానకి గారు నిదురపోని కనుపాపల ఉజ్జోలం ఆపలేక ఈల వేసి చంపుతున్న ఈడు నా ఇన్నాళ్లకు రాస్తున్నా ప్రేమ లేఖ. చాలా చాలా బాగుంటుంది కదా తొలిసారి. అంటే రామోజీ ఫిల్మ్ సిటీని ఆయన 1996లో చెందింది. ఇది ప్రపంచంలో అతిపెద్ద ఫిల్మ్ సిటీగా ఉంది. అలాగే అది 1600 ఎకరాల్లో విస్తరించిందంట రామోజీ ఫిల్మ్ సిటీ. ఇవన్నీ కూడా మనకి చాలా చాలా గొప్పగా ఉంటాయి. శ్రీవారికి ప్రేమలేఖలో మనం పాటలు చాలా చాలా బాగుంటాయి. లిపిలేని కంటి భాష తెలిసింది, అందులో జానకి గారు ఎంతగా కవ్విస్తూ తెలిసింది చిలిపి ఆశ, ఎంత నా ఇలా రాయని ఈ లేఖని ప్రణయ లేఖని లిపిలేని కంటి భాష. అంటే ఒక కళ్ళతో, అంటే ఏ భాషతో మనం కూడా మనం భాష రాయాలంటే ఒక లిపి ఉండాలి, కానీ కంటితో చూసుకునే భాషకి లిపి లేదంటూ లిపిలేని కంటి భాష తెలిసింది చిలిపి ఆశ. ఎంత అద్భుతమైన పాటలు అండి ఇవన్నీ కూడా, చాలా చాలా అద్భుతమైన పాటలు. రామోజీరావు గారి సినిమాల్లో శ్రీవారికి ప్రేమలేఖ, కాంచనగంగ, అలాగే సుందర సుబ్బారావు, మయూరి, ఇవన్నీ కూడా చాలా చాలా గొప్ప గొప్ప సినిమాలుగా చెప్పుకోవచ్చు. అలాగే చాలా చాలా మంచి మంచి అంటే ఆయన సినిమాల్లో మనం ప్రేమించి పెళ్ళాడు అనుకుంటా, అందులో వయ్యారి గోదారమ్మ ఒళ్ళంతా ఎందుకమ్మ కలవరం, అంటే ఈ పాటలు కడలి ఒడిలో అంటే నాకు కొన్ని వయ్యారి గోదారమ్మ ఒళ్ళంతా ఈనాడు, ఈటీవీ ద్వారా సీరియల్, ఈటీవీలో ఇప్పుడు కూడా మనం జబర్దస్త్, చాలామంది జబర్దస్త్ చూడకుండా ఉండలేరు. అంటే కొన్ని కొన్ని మనకి కొన్ని వచ్చిన తర్వాత పాతవి అంటే జబర్దస్త్ చాలా మల్లెమాల అంటే ఎంతోమంది అందులో కూడా ఈటీవీలో వస్తున్న మన జబర్దస్త్లో మనం చూడండి, చాలామంది మన హైపరాది గారు కానీ, అలాగే కొత్త కొత్త డ్యాన్సర్స్ కానీ చాలామంది పరిచయం అయ్యారు కదా. ఇలా మనం చూసుకుంటే అంటే అసలు ఎంత గొప్పగా ఉంటాయంటే అంటే ఇవన్నీ కూడా నమ్మకమే పెట్టుబడిగా, విశ్వసనీయతే దినిగా, మనకి మార్గదర్శి తోడుంటే ఆనందాలు ఏదో ఉంటుంది క్యాప్షన్స్ కిందన. ఇవి కూడా ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఆయన ప్రతి సినిమాకి సంబంధించిన చూసుకున్న ఉషాకిరణ్ మూవీస్ కూడా ఎంతో ఆదర్శప్రాయమైన జీవితాలు మాత్రమే తీసుకొని ఆ బయోపిక్నే మాత్రం జనాలకి అంటే ప్రతిదీ సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం కానీ ప్రతి కళని కూడా ఆయన ఎంతో గొప్పగా జనాలకి ఒక పోరాటం, ఒక ఈనాడు ద్వారాగా పత్రిక ద్వారా సంఘంలోని సామాజిక రంగాల్లోని ఎన్నో ఎన్నో జరుగుతున్న అవినీతి పోరాటాల మీద నేను పోరాటం చేశాను. కలం సాక్షిగా, అక్షరం సాక్షిగా. అలాగే సినిమా వల్ల ఎంతోమంది ప్రభావితం, సమాజంలోని ఒక్కొక్క రకమైన ఒక ఒక మంచి వ్యవస్థలు తయారు చేయడానికి సంస్కృతి, కళారంగాలు, మన భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనాలు కానీ, వాటి యొక్క గొప్పతనాలు కానీ ఆయన ప్రతిదీ చూడండి. కళాంజలి, పట్టు చీరలు, భారతీయ సంస్కృతిలో మనం చీర కట్టు యొక్క అందులో కళాంజలి అని పెట్టారు. కళలకే అంజలి. ఆ కళాంజలి అందులో ఎంత గొప్పగా ప్రతీది కూడా. మయూరి అంటే నాట్య నృత్యానికి ఆయన పేర్లు కూడా ఈనాడు అంటే ప్రతి పలక ప్రతిరోజు అంటే ప్రతీది కూడా మార్గదర్శి, ప్రతీది ఆయన పెట్టే ప్రతి ఆయన బిజినెస్లో పెట్టే ప్రతి ఇది కూడా ఎంతో మందికి దీనిగా ఉత్తేజపరిచయంగా ఉండేటట్టు చాలా చాలా ఉన్నాయి. అందులో మౌన పోరాటం కానీ, మయూరి, ప్రతిఘటన చిత్రం నువ్వే కావాలి, మామాశ్రీ, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. చాలా చాలా మంచి సినిమాలు. అందులో ఆహ్, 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 గోపెమ్మ చేతిలో ముద్దు కావాలా ఆ ముద్దు ఈ ముద్దు నన్ను నా గోవింద, గోపెమ్మ చేతిలో గోరు ముద్ద, రాధమ్మ చేతిలో వెన్న ముద్ద, ముద్దు కావాలా ముద్ద కావాలా, ఆ ముద్ద ఈ ముద్దు నా ముద్దు గోవింద, గోపెమ్మ చేతిలో గోరు ముద్ద. చాలా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఈ దుర్యోధన దుశ్శాసన. అందులో మనకి మౌనపర దొరరాక కోసం వేచి ఉన్న అందులో ఈ ఆ మౌన పోరాటం సినిమా అది కూడా రియల్గా జరిగిన సంఘటన. అది కూడా కథని అంటే ప్రతి సినిమాలు ఇప్పుడు మనం మయూరి సినిమా కానీ, మౌన పోరాటం కానీ, ప్రతిఘటన కానీ, అశ్వని కానీ, ఇవన్నీ సినిమాలు మనం చూసుకుంటే ఒక జీవిత చరిత్రలనే ఆయన తెరకెక్కించడం జరిగింది. ఊహల పల్లకీలో ఊరేగించనా, ఆశల వెల్లువై రాగం పలికించనా, నీ తీయని కాంచనగంగ, నీ తీయని పెదవులు కందకపోతే నిదిరే రాదమ్మా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇళయరాజా అనుకుంటా. నీ కాటుక కళ్ళే నవ్వకపోతే కలలే రావమ్మా, నీవే నీవే నాలాపన, నీతో నేనే ఉన్నా, నీ తీయని పెదవులు కందకపోతే నిదరే రాదమ్మా. అమెరికా అమ్మాయిలు. అలాగే చాలా చాలా పాటలండి. చాలా కళ్ళ నువ్వే కావాలనుకుంటా సినిమాలో. కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పూడ్చుకుందుకు, నువ్వు నేను ఇద్దరున్నామంటే తెలుసు, నువ్వు నేను ఇద్దరున్నామంటే నమ్మనట్టు ఉంది మనసు. ఓ, ఓ, ఓ. ఎంత బాగుంటాయండి పాటలు, చాలా చాలా మంచి పాటలండి. పక్కింటి అమ్మాయి పరువాల పాప, ఇది కూడా చాలా మంచి పాటలండి. అలాగే అంటే కొన్ని పాటలు నాకు గుర్తులేవు, చాలా చాలా మంచి. నువ్వే కావాలి, ప్రతిఘటన చిత్రం, ఆనందం, అశ్వని, శ్రీవారికి ప్రేమలేఖ, మయూరి, నచ్చావులే, నువ్విలా, ఇలా చాలా చాలా సినిమాలు బాగా హిట్ అయ్యాయని చెప్పొచ్చండి. అందులో చాలా చాలా చెయ్యి జగము మరచి మధుమాసం కుహుగా మమతల కోవెల అనుకుంటా ఇది. ఇది రాయని ఇతిహాసమే మధుమాసం. శుభలేఖ, రాగాల పల్లకి, చిరంజీవి గారిది. కోయిలం రాలేను ఈ వేళ ఎందుకమ్మా, రాగాలే మోగబోయినందుకమ్మా, రాగాల పల్లకిలో కోయిలమ్మ రాలేను ఈ వేళ ఎందుకమ్మా. అందులో చాలా బాగుంటుంది. మరుగేలరా ఓ రాఘవా మరుగేల, చాలా చాలా మంచి పాటలండి. తీసుకున్నారు. అలాగే అలాగే కనులు తెరిసిన కనులు మూసిన కలలు ఆగలేవా, అది ఆనందం సినిమా. ఇవన్నీ కూడా చాలా చాలా మంచి పాటలండి. మమతలా మధురిమ తొలి ఒక్కులే పట్టనా, జగతినై జగములే ఒక ఊయలే ఊపనా, ఒక అమ్మగ నేనిక అంకితమైపోనా, సుహాసిని సుమాల పూల తోటలో వసంతలాగలాగలాలి పాడనా, మమతలా మధురిమ ఒక ఒక్కు. చాలా చాలా ఇవన్నీ కూడా ఒక స్త్రీ యొక్క గొప్పతనాన్ని, మమత యొక్క గొప్పతనాన్ని, ప్రేమ యొక్క గొప్పతనాన్ని, సమాజంలో చాలా చాలా యొక్క గొప్పతనాన్ని ఆయన సినిమాల ద్వారా చాలా గొప్పగా సమాజానికి అందించి స్త్రీ యొక్క గొప్పతనాన్ని, పరిపూర్ణతని, మాతృత్వ యొక్క మమకారాన్ని చాలా చాలా శ్రీవారికి ప్రేమలేఖ, కాంచనగంగ, సుందర సుబ్బారావు, మయూరి, ప్రతిఘటన, ప్రేమించి పెళ్ళాడు, మల్లి మొగ్గలు, కారుదిప్పుని కాపురం, చందమామరావే, ప్రేమాయణం, ఓ భార్య కథ, మౌన పోరాటం, జడ్జిమెంటు, మామాశ్రీ, మమసు మమత, అమ్మ, అశ్విని, పీపుల్స్ ఎన్కౌంటర్, జగన్నాథం, తేజ, వసుంధర, పాడుతా తీయగా, డాడీ డాడీ, మెకానిక్ మామయ్య, శుభలేఖ, చిత్రం, మూడు ముక్కలాట, నువ్వే కావాలి, దీవించండి, నిన్ను చూడాలి, ఆకాశ వీధిలో, ఆనందం ఇష్టం, మనసుంటే చాలు, నీతో, ఒక రాజు ఒక రాణి, తొలి చూపులోనే, ఆనందమాయమాయే, అలాగే నచ్చావులే, నిన్ను కలిశాక, బెట్టింగ్, దాగుడు మూత, చాలా పూజకు పనికిరాని పువ్వు, మాధురి, ఇలా సుమారు 49 పైగా సినిమాలు ఆయన చాలా గొప్పగా చేసేసింది. కొన్ని వందల మందికి కళాకారులకి కొంత ఫిలిం డిస్ట్రిబ్యూటర్గా, అలాగే సాహితీ సాంస్కృతిక కళారంగాల అభిమానిగా ఆయన కళారంగానికి చేసిన సేవ చాలా చిరస్మరణీయమని చెప్పాలండి. రామోజీరావు గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకి శ్రీ శ్రీ సాయి సరిగమప లలిత కళాతోరణం తరపున ఈ పాటలన్నీ కూడా ఆయన పాద కుసుమాలుగా అర్పిస్తూ, చాలా గొప్ప వ్యక్తి. ఎందుకంటే కొన్ని వందల వేల లక్షల మంది కళాకారులకి అలాగే కళాభిమానులకి సాహితీ సాంస్కృతిక కళారంగాలలో భారతీయ సంస్కృతి యొక్క సంప్రదాయాల్ని భారతీయ సామాజిక సాంస్కృతిక స్పృహని ఎంతో దేశ విదేశాల్లో ఎలుగెత్తి చాటిన గొప్ప వ్యక్తిగా రామోజీరావు గారు చెప్పొచ్చండి. ఆయన కళామ తల్లికి చేసిన సేవ ఎనలేనిది. కాబట్టి ఇవన్నీ కూడా చరిత్ర పుటలో చిరస్థాయిగా మిగిలిపోయిన సినిమాలుగా మనం చెప్పొచ్చు. ఈ పాటలు కానీ ఈ సినిమాలు కానీ, ఆయన 1600 ఎకరాలలో కట్టిన Ramoji film city ఉన్నంతకాలం కూడా తెలుగు సినిమా పరిశ్రమ అంతా కూడా ఎప్పుడు కూడా వందల మంది కళాకారులకు అక్కడ ఉపాధి కల్పించడమే కాకుండా ఎన్నో ఎన్నో మనకి బాహుబలి లాంటి చాలా గొప్ప పిక్చర్ కూడా అక్కడే రూపుదిద్దుకోబడి ప్రపంచ తెలుగువాడి సత్తా ప్రపంచ నలుమూలలుగా కూడా చాటిన ఘనకీర్తి కూడా రామోజీరావు గారికి దక్కింది. కాబట్టి వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అంటే ఈ పాట ద్వారా
మనసులకు లాలి పాట, మన కథల జాలి పాట, రెప్పలేని కంటి పాపకి నా పాపకి దూరాన ఉన్న తల్లి గ్యారాల లాలి పాట, మనసులకు లాలి పాట, మన కథల జాలి పాట, రెప్పలేని కంటి పాపకి నా పాపకి దూరాన ఉన్న తల్లి గారాల లాలి పాట.
అంటూ వారి పవిత్ర ఆత్మకి శాంతి కలగాలని, వారి పవిత్ర ఆత్మ ఎంతో గొప్పగా విజయోత్సాహంతో ఆయన ఆత్మ ఎంతో గొప్పగా ఆ భగవంతుల ఐక్యమైంది. కళామ తల్లికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం. శ్రీ శ్రీ సాయి సరిగమప లలిత కళాతోరణం తరపున వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పాటలన్నీ కూడా తెలుగు చిత్ర పరిశ్రమకు ఆయన చేసిన సేవలన్నీ కూడా ఈ పాట కుసుమాలన్నీ కూడా వారి పాదాలకు అర్పిస్తూ thank you very much. Me Harsha.